So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి డిఎస్సికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగినాయి. వీటి గురించి క్లారిటీగా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఫిబ్రవరిలో మరో డిఎస్సి అని చెప్పేసి మనకి ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. రెండు వేల ఐదు వందల పోస్టులతో భర్తీకి రెడీ అంటూ కూడా మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఈసారి పరీక్షలో ఆంగ్ల ప్రావీణ్యం, కంప్యూటర్ అవగాహనపై పేపర్ ఏంటంటూ కూడా మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేస్తూ ఉన్నారు. దీని గురించి క్లారిటీగా మాట్లాడదాం. ఉపాధ్యాయ కొలువుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సమాయత్తమవుతుంది. ఈ క్రమంలో డిఎస్సి నిర్వహణకు సంబంధించిన ప్రక్రియపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. సుమారుగా రెండు వేల ఐదు వందల పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. ఈ సంవత్సరం ఎక్కువ మంది ఉపాధ్యాయులు పదవి విరమణ చేయనున్నారు. అదేవిధంగా స్వల్ప సంఖ్యలో ఖాళీలు కూడా ఉన్నాయి. దీంతో ఆయా పోస్టులకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ భర్తీ చేయనుంది. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం G O number one one seven రద్దు చేసి కొత్తగా తొమ్మిది రకాల విధానాలను తీసుకొచ్చారు. తొమ్మిది వేల రెండు వందల ప్రాథమిక పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూళ్ళుగా మార్చి తరగతికి ఒక టీచర్ను నియమించారు. దీనికి అనుగుణంగా బదిలీలు చేపట్టారు. ఈ మొత్తం ప్రక్రియ అనంతరం విద్యాశాఖ అంచనాల ప్రకారం పదకొండు వందల నలభై ఆరు మంది టీచర్లు అవసరమని గుర్తించారు. ఆయా స్థానాల్లో తాత్కాలిక ప్రాతిపదికన అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించారు. ఆ పోస్టులతో సహా మరికొన్ని ఖాళీలను కలిపి కొత్త డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. ప్రస్తుత అంచనాల ప్రకారం సుమారుగా రెండు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, తుది అంచనాల ప్రకారం ఆ సంఖ్య రెండు వేల ఐదు వందల వరకు చేరొచ్చని అధికారులు చెప్తున్నారంటూ కూడా ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఈ నేపథ్యంలో మొత్తంగా రెండు వేల ఐదు వందల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చే దిశగా కసరత్తు చేస్తున్నారు. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అఫీషియల్గా ఏదైనా స్టేట్మెంట్ చేసినట్లయితే పోస్టుల సంఖ్యపై మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. భారీ సంఖ్యలో రిటైర్మెంట్లు ఏర్పడి పదవీ విరమణ పొందిన వారి సంఖ్య వేలల్లో ఉంది. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా ఒక ఆరు వేల ఐదు వందలకు తగ్గకుండా నోటిఫికేషన్ రావాలని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులకి హైకోర్టు నుంచి గట్టి దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోస్ట్ ప్రిఫరెన్స్ విషయంలో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి రెండు పోస్టులు సాధించుకున్నారో వారికి సంబంధించి పోస్ట్ ప్రిఫరెన్స్ ఆన్లైన్ అప్లై చేసుకునేటప్పుడు లో కేటగిరీ అయిన ఎస్జిటి ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఇచ్చుకోవడం వల్ల స్కూల్ అసిస్టెంట్లో సెలెక్ట్ అయినా సరే ఎస్జిటిని మాత్రమే వారికి కేటాయించారు. ఈ విషయంపై హైకోర్టును ఆశ్రయించిన అభ్యర్థులకు సంబంధించి మంచి శుభవార్త హైకోర్టు అయితే ఇచ్చింది. పాఠశాల విద్యాశాఖ అధికారులకి మొట్టికాయలు వేస్తూ హై కేటగిరీ పోస్టులను మాత్రమే కేటాయించాలని తీర్పునైతే వెలువరించింది. మరి దాని కారణంగా మళ్ళీ ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి కొంతమంది అభ్యర్థులైతే స్కూల్ అసిస్టెంట్కి బదిలీ అవుతున్నారు. దాని స్థానంలో మరి కింద ఉన్న ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ అభ్యర్థులకు అవకాశం కల్పించవలసి ఉంటుంది.
ఈ విషయంపై ఏ విధంగా ముందుకు వెళ్తున్నారనేది కూడా విద్యాశాఖ అధికారులు స్పందించవలసిన అవసరం అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆంగ్లం ప్లస్ కంప్యూటర్ అని చెప్పేసి మనకి ఏదైతే ఆర్టికల్ పబ్లిష్ చేస్తున్నారో, ఆల్రెడీ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి పరీక్ష రాసేటప్పుడు ఆంగ్లం అనేది ఒక సబ్జెక్ట్ కింద ఉంది, కంప్యూటర్ని కూడా ఒక సబ్జెక్ట్ కింద యాడ్ చేశారు. కాబట్టి మళ్ళీ ఇక్కడ ఆంగ్లం ప్లస్ కంప్యూటర్ ప్రావీణ్య పరీక్ష నిర్వహించవలసిన అవసరం ఎందుకు వస్తుందనేది కూడా ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులు వివరణ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఈ ఆంగ్ల ప్రావీణ్య పరీక్ష అనేది ఎవరికి ఉంటుందంటే T G T trained graduation teacher, P G T post graduation teacher అభ్యర్థులకు ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మాత్రమే టీచింగ్ అనేది ఉంటుంది కనుక. ప్రస్తుతం మనకు ప్రాథమిక పాఠశాలల్లో, ప్రాథమికోన్నత పాఠశాలల్లో చూసినట్లయితే ఆంగ్లం ప్లస్ తెలుగు మాధ్యమం రెండు మాధ్యమాల్లో కూడా మనకి టీచింగ్ అయితే జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఆంగ్ల ప్రావీణ్య పరీక్ష నిర్వహించినట్లయితే ఖచ్చితంగా తెలుగు ప్రావీణ్య పరీక్షను కూడా నిర్వహించవలసి ఉంటుంది. ఆంగ్లం ప్లస్ కంప్యూటర్ ఈసారి డిఎస్సిలో కొత్తగా ఆంగ్ల ప్రావీణ్య పరీక్ష కంప్యూటర్ అవగాహనపై ఒక పేపర్ తీసుకురావాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. దీనిపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించింది. ఇప్పటి వరకు డిఎస్సి అంటే కేవలం సంబంధిత సబ్జెక్టుల పేపర్లతో మాత్రమే పరీక్ష జరిగేది. ఏపీపీఎస్సి కొన్ని ఉద్యోగ పరీక్షల్లో ఆంగ్ల ప్రావీణ్యంపై పరీక్ష నిర్వహిస్తుంది. అలాగే టీచర్లకు కూడా ఆంగ్ల ప్రావీణ్యంపై ప్రాథమిక స్థాయి పరీక్ష ఉండాలని ప్రభుత్వం భావిస్తుందంటూ కూడా ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. అదేవిధంగా కంప్యూటర్పై కూడా ఉపాధ్యాయులకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ రెండింటినీ కలిపి ఒక పేపర్గా పరీక్ష నిర్వహించే విధంగా ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. టెట్లో కంప్యూటర్కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది యాడ్ చేశారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి టెట్లో ఇంగ్లీష్ అనేది ఒక సబ్జెక్ట్ కింద ఉంది ముప్పై మార్కులకి, థర్టీ మార్క్స్కి. తెలుగు అనేది థర్టీ మార్క్స్కి ఒక సబ్జెక్ట్ కింద ఉంది. అక్కడ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ అనేది నైంటీ మార్క్స్తో క్వాలిఫై అయ్యి వస్తేనే ఇక్కడ డిఎస్సి రాయడానికి సంబంధించి అవకాశం అనేది కల్పిస్తున్నారు. మరి ఇక్కడ ఈ ఆంగ్ల ప్రావీణ్య పరీక్ష అనేది టీజీటీ పీజీటీ అభ్యర్థులకు మాత్రమే కండక్ట్ చేయడం జరుగుతుంది. డిఎస్సికి సంబంధించి ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించడం చేత కాదు. ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష తెలంగాణ మాదిరిగా నిర్వహించి ఒక చక్కటి విధానంలో పోస్టుల భర్తీ చేయటం అనేది చేత కాదు. కానీ ఇటువంటి అనవసరమైన స్టేట్మెంట్లు చేస్తూ అభ్యర్థులను గందరగోళానికి గురి చేసే విధంగా విద్యాశాఖ వ్యవహరించడం అనేది ఏమాత్రం సరికాదు. మీకు అంతగా ఆంగ్లం మత్తు మెదడుకు ఎక్కినట్లయితే ఖచ్చితంగా ఆంగ్ల ప్రావీణ్య పరీక్షతో పాటుగా తెలుగు ప్రావీణ్య పరీక్షను కూడా నిర్వహించండి, అందరూ కూడా స్వాగతిస్తారు. అలా కాకుండా ఆంగ్ల ప్రావీణ్య పరీక్షను మాత్రమే నిర్వహిస్తామంటే ఖచ్చితంగా అభ్యర్థులందరూ కూడా దీన్ని వ్యతిరేకించే అవకాశం అయితే ఉంటుంది.
ఇది న్యూస్ పేపర్లో మాత్రమే పబ్లిష్ చేశారు. అఫీషియల్గా విద్యాశాఖ మంత్రి నోటి ద్వారా, అఫీషియల్గా విద్యాశాఖ అధికారుల ద్వారా స్టేట్మెంట్ వచ్చిన తర్వాత దీని గురించి మనం మరింత క్లారిటీగా మాట్లాడదాం. ఖచ్చితంగా ఆంగ్ల ప్రావీణ్య పరీక్ష నిర్వహిస్తే తెలుగు ప్రావీణ్య పరీక్ష కూడా నిర్వహించి తీరాల్సిందే. షెడ్యూల్ కంటే ముందు ఇటీవల ముగిసిన టెట్ పరీక్షలకు సంబంధించిన ఫలితాలు అనేవి ఈ నెల తొమ్మిదిలోగా విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. జనవరి తొమ్మిదవ తారీఖులోపు టెట్కు సంబంధించిన ఫలితాలు విడుదల చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. షెడ్యూల్ ప్రకారం ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఫలితాలు విడుదల చేయాలి. కానీ షెడ్యూల్ కంటే ముందుగానే పరీక్షలు ముగిశాయి. దీంతో ఇప్పటికే ప్రాథమిక కీ విడుదల చేశారు. తద్వారా తుదికి విడుదల చేసిన తర్వాత టెట్కు సంబంధించిన ఫలితాలను విడుదల చేయాలని అధికారులు నిర్ణయించారంటూ కూడా మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. టెట్ నార్మలైజేషన్ తర్వాత మనకి ఫలితాలు అనేవి విడుదల చేస్తారు కాబట్టి ఖచ్చితంగా five to ten marks changes అనేవి ఉండే అవకాశం కూడా లేకపోలేదు. గైస్, గూగుల్ ప్లే స్టోర్లో రామ్ రమేష్ ఏపీడిఎస్సి అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో రామ్ రమేష్ ఏపీడిఎస్సి అని చెప్పేసి సెర్చ్ చేసినట్లయితే మన యాప్ అయితే వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని లాగిన్ అయిన తర్వాత యాప్లో మీకు స్టోర్ అనే ఆప్షన్ ఉంటుంది. స్టోర్ అనే ఆప్షన్లో జీకే కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, class room implications of education సైకాలజీకి సంబంధించి సెపరేట్గా టెస్ట్ సిరీస్ అనేది ఉంది. మీకు ఇక్కడ త్రీ రౌండ్స్ కింద టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి కంప్లీట్గా మీకు ఒక టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. త్రీ రౌండ్స్ కింద టెస్ట్లు అనేవి జరుగుతాయి కాబట్టి వీటిని మీ ప్రిపరేషన్లో భాగంగా యూజ్ చేసుకోండి. మీకు అన్లాక్లో జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన టెస్టులు అనేవి అన్లాక్లో ఉంచడం జరిగింది కాబట్టి అందరూ కూడా ఫ్రీగా కూడా రాసే అవకాశం అయితే ఉంటుంది. జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పరీక్షలు అనేవి ఒకసారి రామ్ రమేష్ ఏపీ డీఎస్సీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని స్టోర్ అనే ఆప్షన్లో ఈ కోర్సులు ఓపెన్ చేసుకుని మీరైతే చెక్ చేసుకోవచ్చు. గైస్, మీరు సిలబస్కి సంబంధించి కానీ, పీడిఎఫ్లకు సంబంధించి కానీ, టెక్స్ట్ బుక్లకు సంబంధించి కానీ ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలంటే మన యాప్ ఓపెన్ చేసిన తర్వాత బ్యాచెస్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బ్యాచెస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ కంప్లీట్గా మీరు ఫ్రీ మెటీరియల్ అంతా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ స్టోర్ అనే ఆప్షన్లో టెస్ట్ సిరీస్ అనేది మీరు ప్రాక్టీస్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఓకే, ఇప్పుడే యాప్ అయితే డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోండి. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ రాగానే తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.